Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం టీఎస్డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. మెగా డీఎస్సీ జరిగేనా అంటూ ఇచ్చారు. ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయితేనే కొత్త ఖాళీలు, ఇంకా తొలగని న్యాయపరమైన చిక్కులు, ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియని ఆందోళన, టెట్ అర్హత లేకుండా ఇస్తున్న ఉద్యోగోన్నతులపై ఉత్కంఠ, డిఎస్సి కోసం కుస్తీ పడుతున్న నిరుద్యోగులు, పదోన్నతులకు ముడిపెట్టకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్లు అంటిచ్చారనమాట. సో ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ప్రస్తుతం ఉపాధ్యాయుల బదిలీలు, ఉద్యోగోన్నతుల నేపథ్యంలో మరోసారి టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ టెట్ విషయం తెరపైకి వస్తున్నది. రెండు వేల పది డిఎస్సికి ముందు నియామకమైన టీచర్లకు టెట్ అర్హతతో సంబంధం లేకుండా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల ప్రక్రియ నిర్వహించాలని కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రస్తుతం ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. అయితే ఈ విషయంలో టెట్ అర్హత సాధించిన ఉపాధ్యాయులు మాత్రం అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉండగా వచ్చే నెలలో ఈ విషయం సుప్రీంకోర్టుకు ముందుకెళ్లనున్నది. దీంతో ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయో అన్న ఉత్కంఠ నెలకొంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా టెట్ అర్హతపై ప్రచ్ఛన్న యుద్ధం అంటూ కూడా తెలిపారు. పాఠశాల విద్యా రంగాన్ని పటిష్టం చేయాలన్న లక్ష్యంతో జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సిటిఈ పలు చర్యలను తీసుకున్న విషయం తెలిసిందే. చాలా రాష్ట్రాల్లో వివిధ విశ్వవిద్యాలయాలు, కళాశాలలు బీఈడి, టీటీసీ వంటి కోర్సులు పెట్టి సర్టిఫికేట్లు ఇస్తున్నాయని, వాటి ద్వారా నియమితులైన మెజార్టీ ఉపాధ్యాయుల్లో బోధనకు కావలసిన సామర్థ్యం, ప్రతిభ, పరిణితి ఉండ ఉండడం లేదని భావించి రెండు వేల పదిలో టెట్ ఉత్తీర్ణతను తెరపైకి తెచ్చింది. ఉపాధ్యాయ ఉద్యోగం పొందాలన్నా, ఉద్యోగం వచ్చిన తర్వాత పదోన్నతి పొందాలన్నా టెట్లో ఉత్తీర్ణతను తప్పనిసరి చేసింది. ఈ ఆ మేరకు అప్పుడే నిబంధనలను నిర్దేశించింది. ఈ అర్హత సాధించేందుకు సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు ముందుగా రెండు వేల పదిహేను వరకు అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత మరో ఐదేళ్ళు అంటే రెండు వేల పంతొమ్మిది వరకు పొడిగించింది. ఆ మేరకు కొత్త నియామకాల్లో ఈ నిబంధనలను అమలు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ ప్రమోషన్లకు మాత్రం ఇన్నాళ్లుగా అమలు చేయలేదు. అయితే ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం టెట్ అర్హత సాధించిన వారికే ప్రమోషన్లు ఇవ్వాలని పలువురు టీచర్లు, కొన్ని నెలల క్రితం హైకోర్టును ఆశ్రయించడంతో అసలు వ్యవహారం తెరపైకి వచ్చింది. ఆ మేరకు పదోన్నతి కోసం టెట్లో పాస్ అయిన వారు సీనియారిటీ జాబితా సమర్పించాలని గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను ఇచ్చింది. దీనితో అప్పుడు ప్రమోషన్లకు బ్రేక్ పడింది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న నాటి కేసీఆర్ సర్కార్ ఇప్ప ఇప్పటికిప్పుడు టెట్ నిర్వహించడం సాధ్యం కాదని, ఈసారి పాత నిబంధనల ప్రకారమే పదోన్నతులకు అవకాశం ఇవ్వాలని, అలాగే టీచర్లకు టెట్ నిర్వహించేందుకు కొంత సమయం ఇవ్వాలని కోరుతూ ఎన్సిటిఈకి లిఖితపూర్వకంగా లేఖ రాసింది. అయితే ఎన్సిటిఈ మాత్రం ఈ లేఖను అంగీకరించకుండా ఖచ్చితంగా టెట్ అర్హత ఉన్నవారికే ప్రమోషన్లు ఇవ్వాలని అప్పట్లో స్పష్టం చేసింది. ఓవైపు హైకోర్టు ఆదేశించడం, మరోవైపు ఎన్సిటిఈ అంగీకరించకపోవడంతో టెట్ అర్హత తప్పనిసరిగా మారింది. అయితే నాన్ టెట్ ఉపాధ్యాయులు సైతం ఇదే విషయంలో కోర్టును ఆశ్రయించారు. అయితే రెండు వేల పది డిఎస్సి నాటికి నియాక నియామకమైన టీచర్లకు టెట్ అర్హతతో సంబంధం లేకుండా పదోన్నతులు కల్పించాలని కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రస్తుతం ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. అయితే ఇక్కడ స్పష్టత రావాల్సింది ఉన్నది. కోర్టును ఆశ్రయించిన పిటిషనర్లకు మాత్రమే పదోన్నతులకు ఛాన్స్ ఇవ్వాలని కోర్టు తీర్పునిచ్చిందని, కానీ ప్రభుత్వం అందరికీ అవకాశం కల్పిస్తున్నదని, దీనిపై తమ న్యాయ పోరాటం కొనసాగుతున్నదని టెట్ ఉపాధ్యాయ అసోసియేషన్ చెబుతున్నది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ గతంలో ఎన్నికల ఎన్నికలతో నిలిచిన ప్రక్రియ అంటూ కూడా ఇచ్చారు. నిజానికి కేసీఆర్ ప్రభుత్వం గత ఏడాది ఆగస్టు వరకు ఉన్న ఉపాధ్యాయ ఖాళీలను గుర్తించింది. అందులో భాగంగా డిఎస్సి నిర్వహించేందుకు రాష్ట్రంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి అప్పట్లో నోటిఫికేషన్ జారీ చేసింది. అప్పుడు స్కూల్ అసిస్టెంట్లు పదిహేడు వే పదిహేడు వందల ముప్పై తొమ్మిది, భాషా పండిట్లు ఆరు వందల పదకొండు, వ్యాయామ ఉపాధ్యాయులు నూట అరవై నాలుగు, సెకండరీ గ్రేడ్ టీచర్స్ రెండు వేల ఐ ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నట్లు పేర్కొన్నది. ఉమ్మడి జిల్లాలో చూస్తే డిఎస్సిలో భాగంగా మొత్తం మూడు వందల తొంభై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో స్కూల్ అసిస్టెంట్లు నూట ఇరవై ఐదు, ఎస్జిటీలు నూట డెబ్బై ఆరు, భాషా పండితులు డెబ్బై రెండు, పీఈటీలు ఇరవై, మొత్తం మూడు వందల తొంభై మూడు పోస్టులు ఉన్నట్లు చెప్పింది. అందులో అన్నీ కలిపి కరీంనగర్ జిల్లాలో తొంభై తొమ్మిది, జగిత్యాల జిల్లాలో నూట నలభై ఎనిమిది, పెద్దపల్లి జిల్లాలో నలభై మూడు, రా రాజన్న సిరిసిల్ల జిల్లాలో నూట మూడు పోస్టులు చూపించింది. తర్వాత అసెంబ్లీ ఎన్నికలు రావడంతో డిఎస్సి నిలిచిపోయింది అంటూ ఇచ్చారు. ఇక అదేవిధంగా మనకి ఇక్కడ ఉద్యోగుల్లో ఆందోళన అంటూ కూడా తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నిర్వహిస్తామని కాంగ్రెస్ స్పష్టం చేసింది. ఇది జరగాలంటే ప్రమోషన్ల ప్రక్రియ సజావుగా పూర్తి కావాలి. అది పూర్తయితేనే ఖాళీల సంఖ్యపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న ఉద్యోగోన్నతుల ప్రక్రియపై కూడా అనేక అనుమానాలకు తావిస్తున్నది. నిజానికి టెట్ అర్హత లేకుండా నిర్వహిస్తున్న ఈ ప్రమోషన్ల ప్రక్రియ శాశ్వతంగా నిలిచే అవకాశం ఉంటుందా లేదా అన్న దానిపై ఉత్కంఠ నెలకొన్నది. ప్రభుత్వం నిజంగానే మెగా డిఎస్సి నిర్వహించాలని భావిస్తే పదోన్నతులతో లింక్ పెట్టకుండా నేరుగా నోటిఫికేషన్ జారీ చేయవచ్చన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర విద్యాశాఖ లెక్కల ప్రకారం చూస్తే రాష్ట్రంలో ఈ ఏడాది మూడు వేల ఎనిమిది వందల మంది టీచర్లు ఉద్యోగ విరమణ చేయనున్నారు. వాస్తవానికి వారందరూ కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయస్సును మూడేళ్లు పెంచిన నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తూ వచ్చారు. మార్చి నెలాఖరు నుంచి ఉద్యోగ విరమణలు ప్రారంభమయ్యాయి. ఇది రాష్ట్రానికి సంబంధించిన అంశమైతే ఉమ్మడి జిల్లాలో చూస్తే పదమూడు వందల ఎనభై నాలుగు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు అధికారిక లెక్కల ద్వారా తెలుస్తున్నది. కరీంనగర్ జిల్లాలో నాలుగు వందల పద్నాలుగు, జగిత్యాలలో ఐదు వందల నాలుగు, పెద్దపల్లిలో నూట తొంభై రెండు, సిరిసిల్లలో రెండు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన మూడు వందల తొంభై మూడు పోస్టులకు ఇవి అదనం కానున్నాయి. మొత్తంగా ఉమ్మడి జిల్లాలో పదిహేడు వందల డెబ్బై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం ప్రమోషన్లతో సంబంధం లేకుండా ప్రస్తుతం క్లియర్గా ఉన్న ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇస్తే నిరుద్యోగులకు న్యాయం చేసినట్లు అవుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తుందని వేలాది మంది నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సి కోసం కుస్తీ పడుతున్నారు. ఈ కోణంలో ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒకవేళ టెట్, నాన్ టెట్ ఉపాధ్యాయుల మధ్య జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధం వల్ల ఏదేని కారణాలతో ప్రమోషన్లు నిలిచిపోయినా దానిని సాకుగా చూపి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఆపివేసిన నిరుద్యోగుల నుంచి తీవ్ర నిరసన తప్పదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ పరిస్థితిలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా మనకి ఇక్కడ ఏమిచ్చారంటే, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డీఎస్సీ నిర్వహిస్తామని చెప్పిన కాంగ్రెస్ ఆ దిశగా అడుగులు వేస్తున్న దాఖలాలు కనిపించడం లేదు. నిజానికి గత జనవరిలోనే డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేస్తారన్న ప్రచారం జరిగినా కూడా నేటి వరకు ఊసేలేదు. మరోవైపు మెగా డీఎస్సీ ఉంటుందా లేదా అన్న దానిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న ప్రమోషన్ల ప్రక్రియ సజావుగా పూర్తయితేనే ఖాళీలపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నా ఈ ప్రక్రియపై కూడా నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. ఓవైపు టెట్ అర్హత సాధించిన టీచర్లు, మరోవైపు నాన్ టెట్ ఉపాధ్యాయుల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతూ ఉండగా మెగా డిఎస్సిపై ఉత్కంఠ నెలకొన్నది. ఈ నేపథ్యంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటి అంశాలను డిఎస్సికి ముడిపెట్టకుండా నోటిఫికేషన్ ఇవ్వాలన్న డిమాండ్ నిరుద్యోగుల నుంచి వస్తున్నది అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట మనకు మెగా డీఎస్సీ జరిగేనా అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేసి వీడియోని లైక్ చేయండి. Thank you.